నమస్కారం, NSTV news ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా NSTV news ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని తెలంగాణ తల్లి చౌరస్తా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్న చెన్నూరు పోలీసులు నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని చెన్నూరు సిఐ వాసుదేవరావు కోరారు.
డిసెంబర్ 31 సందర్భంగా చెన్నూరు పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 4 ప్రదేశాల్లో 4 టీములు చేసి వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా తాగి వాహనాలు నడిపినా లేదా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తించినా కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ముఖ్యంగా చెన్నూరు పట్టణ పోలీస్ శాఖ తరఫున అందరినీ ప్రజలను కోరేది ఏంటంటే, అందరూ కూడా తమ యొక్క తల్లిదండ్రులతోటి, అక్కచెల్లెళ్ళతోటి, అన్నదమ్ములతోటి, స్నేహితులతోటి, కుటుంబ సభ్యులతో అందరితో కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఆనందోత్సవాల మధ్య ఎవరి ఇళ్లలో వాళ్ళే సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇతరులకి ఇబ్బంది కలిగే విధంగా ర్యాష్ డ్రైవింగ్ కానీ, అతివేగంగా స్పీడ్తో వెళ్ళటం, మరియు ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా అతి సౌండ్లు, ముఖ్యంగా అతిగా శబ్దాలతోటి సైలెన్సర్లు విపరీతమైన సౌండ్లు చేసుకుంటా ట్రిపుల్ రైడ్ అలాంటివి చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరు కూడా బయట 12 గంటల తర్వాత రోడ్ల మీదకి వచ్చి ఇతరులకు ఇబ్బంది చేయొద్దు. ఎవరి ఇళ్లలో వాళ్ళే ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలని కోరుతున్నాం. మైకులకు కానీ మైకులు కానీ ఎలాంటి పర్మిషన్ లేదు. ఎవరన్నా పెట్టినట్టుంటే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.